పెద్దూరులో జరుగుతున్న శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం రమణీయంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి రథంపై కొలువుదీర్చారు. స్వామి అమ్మవార్లు పురవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ రథం లాగేందుకు పోటీ పడ్డారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిదే, రామనామమానే వరఖడ్గమిదే, రామనామమానే వరఖడ్గమిదే, రాజిల్లునయ్య త్యాగరాజు నీతి పంటు రీతి కొలువు. రామనామమానే వరఖడ్గమిదే రాజిల్లునయ్య త్యాగరాజు నీకి బంటు రీతి కొలువు.